పాత గుండెని, అదే పాత ఫ్రిడ్జ్ ని రీప్లేస్ చేయడానికి కొత్త గుండె వచ్చింది. కంపెనీ వాళ్ళే ఫ్రిడ్జ్ ని మోయడానికి ఇద్దరు మనుషుల్ని, ఇన్స్టాల్ చేయడానికి ఒక మనిషిని ఒక వెహికల్ లో పెట్టి పంపించారు. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ లోపల పెట్టడానికి మెయిన్ డోర్ పీకి పక్కన పెట్టేశారు ఇద్దరు కలిసి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా మోసుకొని ఇంతకు ముందు పాత ఫ్రిడ్జ్ ఏ ప్లేస్ లో ఉందో అదే ప్లేస్ లో పెట్టారు. మనకి చిన్న పని కూడా లేకుండా స్టిక్కర్స్ తో సహా అన్ని పీకి క్లీన్ గా చేసి ఇచ్చారు. ఈసారి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ వర్షన్ అయితే పెట్టినాం. పాత ఫ్రిడ్జ్ కంటే కాస్త కాస్ట్ ఎక్కువే గానీ పగడ్బందీగా ప్లాన్ చేసి ఇన్సూరెన్స్లు, కవరేజ్లు, వారంటీలు అన్ని రాయించుకున్నాం. మొత్తం ఇన్స్టాల్ చేసేసిన తర్వాత కావాల్సిన ఫోటోలు తీసుకున్నారు రెఫరెన్స్ కోసం. మా వారికి అన్ని అప్పచెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. డోర్ కూడా వాళ్ళే బిగించారు. ఇది బాగుందా లేదా అని చెప్పి మా వారు రీచెక్ చేస్తున్నారు. మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే ఇదనమాట. పాత ఫ్రిడ్జ్ కి అయితే హ్యాండిల్స్ ఉండేవి, దీని హ్యాండిల్స్ లేవు. ఇంకా దానికి స్క్రీన్ ఉండేది కాదు, దీనికి స్క్రీన్ ఉంది. దీనికి ఏమో సెన్సార్ ఉందన్నమాట. ఇట్లా చేతులు పెడితే డోర్ల కింద వాటంతట అవే ఓపెన్ అయిపోతున్నాయి. ఇక్కడ ఈ విషయం నాకు బాగా నచ్చింది. లాస్ట్ టైం పాడైపోయిన పాత ఫ్రిడ్జ్ కి ప్రతి సింగిల్ రూపాయి మనకు వెనక్కి తిరిగి ఇచ్చారు. పాడైపోయిన ఫుడ్ కూడా కొంచెం డబ్బులు ఇచ్చారు. కానీ లాస్ట్ టైం రిపేర్ చేయడానికి వచ్చిన పర్సన్ కి డబ్బులు మనమే కట్టాము. ఒకసారి వాళ్ళు కట్టారు, మిగతా సారి మనం కట్టాము. ఈసారి అది కూడా లేకుండా వారంటీ రైట్ చేసుకున్నాం అనమాట.